ఆంధ్రప్రదేశ్లో వరద బాధితులకు ప్రభుత్వం నేటి నుంచి ప్రత్యేకంగా కిట్లు పంపిణీ చేస్తోంది. వరద బాధిత కుటుంబాలకు నిత్యావసరాల కిట్తో పాటు రాయితీపై కూరగాయలు అందిస్తున్నారు. ప్రతి కుటుంబానికి పాలు, మంచినీరు, బిస్కెట్లు అందిస్తున్నారు. ఈ కిట్లో ఇరవై ఐదు కిలోల బియ్యం, లీటర్ పామాయిల్, రెండు కిలోల బంగాళదుంప, రెండు కిలోల ఉల్లిగడ్డ, కిలో కందిపప్పు, కిలో చక్కెర ఉంటాయి. మొబైల్ మార్కెట్ల ద్వారా కూరగాయలను వరద బాధితులకు అందిస్తున్నారు. రెండు రూపాయలు, ఐదు రూపాయలు, పది రూపాయల చొప్పున మూడు స్థాయిలో ధరల్ని నిర్ణయించారు. అంతేకాదు, అన్ని రకాల ఆకుకూరలు రెండు ఇరవై లోపు ధర ఫిక్స్ చేశారు. కూరగాయలను ఐదు ఇరవై పైన ఉండేలాగా చూస్తున్నారు. పది చొప్పున విక్రయిస్తామని ముఖ్యమంత్రి చంద్రబాబు తెలిపారు. ఇల్లు, షాపులు మునిగి పూర్తిగా నష్టపోయిన వారిని ఆదుకుంటామని ముఖ్యమంత్రి తెలిపారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ పథకాలను వర్తింపజేయడంతో పాటు ప్యాకేజీ పైన ఆలోచన చేస్తామని చెప్పారు. వరద దెబ్బకు ఇళ్లలో టీవీలు, ఫ్రిడ్జ్లు, స్టవ్లు, ఏసీలు, నిత్యావసర వస్తువులు, దుస్తులు పాడైపోయాయి. తలుపులు, వార్డ్ బోర్డ్స్ అన్నీ కూడా ముమ్మరంగా బాగు చేయాలని పరిస్థితి ఏర్పడింది. గ్యాస్ సిలిండర్లు రీఫిల్ పై ఫోకస్ పెట్టామని, అగ్నిమాపక యంత్రాల ద్వారా ఇళ్లను, రోడ్లను శుభ్రం చేస్తున్నామని, ఒక్కో ఇంటి నుంచి బురద తొలగించడానికి ఇరవై నిమిషాలు పడుతోందని తెలిపారు. ఇక ఒక్కో యంత్రం ద్వారా రోజుకు రెండు వందల యాభై నుంచి మూడు వందల ఇళ్లు శుభ్రం చేయొచ్చని చెప్పారు. విజయవాడకు ఇప్పటి వరకు యాభై అగ్నిమాపక వాహనాలు వచ్చాయన్నారు. మరో యాభైకి పైగా అగ్నిమాపక యంత్రాలను తీసుకొస్తున్నామని చెప్పారు. మరోవైపు వరద బాధితుల కోసం కూరగాయలు భారీగా సేకరించాలని ఉద్యాన శాఖ అధికారులను ఆదేశించామన్నారు చంద్రబాబు. ఎవరైనా కూరగాయల్ని, పాల రేట్లను పెంచితే కేసులు నమోదు చేస్తామని హెచ్చరించారు. అలాంటి వారిపైన చర్యలు తీసుకుంటామని విజిలెన్స్ అధికారుల్ని ఆదేశించారు. నేటి నుంచి క్రమంగా ఆహారం సరఫరా తగ్గిస్తామని, సహాయం చేద్దామనుకునే దాతలు నాణ్యమైన ఆహారాన్ని, పప్పు ధాన్యాలను ఇవ్వాలని కోరారు. అంతేకాదు, విజయవాడలో వరద బాధితుల కోసం తీసుకొచ్చిన పడవల్ని ప్రభుత్వం ఏర్పాటు చేసినవేనని తెలిపారు. కొందరు డబ్బు వసూలు చేస్తున్నట్లు తెలిసిందన్నారు. ఒకవేళ ఎవరైనా డబ్బులు డిమాండ్ చేస్తే అరెస్టు చేస్తామని హెచ్చరించారు. విజయవాడ నూట ఎనభై రెండు ట్యాంకర్ల ద్వారా తాగునీరు అందిస్తున్నామని తెలియజేశారు చంద్రబాబు. మొత్తం అరవై రెండు వైద్య శిబిరాలను ఏర్పాటు చేశామని, గర్భిణుల ఫోన్ నెంబర్లు, లొకేషన్ తీసుకొని వారిని ఆసుపత్రికి పంపేలా చూస్తామన్నారు. విజయవాడలో పారిశుద్ధ్య సిబ్బందిని నియమించామని, పంట నష్టంపైన అంచనా సిద్ధం చేయమని అధికారుల్ని ఆదేశించినట్లు తెలిపారు చంద్రబాబు. ఇప్పటికే కేంద్రంతో మాట్లాడామని, వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించాలని ఆహ్వానించినట్లు కూడా తెలిపారు. ఈ మేరకు రాష్ట్రంలో వరద నష్టాన్ని అంచనా వేసేందుకు కేంద్రం నుంచి ప్రత్యేక బృందం రాబోతోంది. అయితే వరద నిర్వహణ, రిజర్వాయర్ నిర్వహణ, డ్యామ్ సేఫ్టీ తదితర అంశాలను టీం పరిశీలించబోతోంది. వరద నుంచి తక్షణ ఉపశమనం కోసం అందించాల్సిన సహాయం, ఇతర చర్యలపైన కేంద్రానికి సిఫార్సు చేశానన్నారు చంద్రబాబు.